మార్కు సువార్త ఐదో అధ్యాయము వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి ఆయన ధోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను వాడు సమాధులలో వాసము చేసేవాడు సంకెళ్ళతోనైనను ఎవడను వాణ్ణి బంధింపలేకపోయేను పలుమారు వాని కాళ్లకును చేతులకును సంఖ్యళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంఖ్యళ్ళు తెంపి కాలి సంఖ్యళ్లను తుత్తినీయులుగా చేసిన గనుక ఎవడునో వానిని సాధుపరచలేకపోయాను వాడు ఎల్లప్పుడూనూ రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు నుండెను వాడు దూరం నుండి ఏస్తును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమీ నన్ను బాధపరచకమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసాను ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుషుని విడిచి పొమ్మని వానితో చెప్పాను మరియు ఆయన నీ పేరేమని వాని అడుగగా వాడు నా పేరు సేన యాలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలు కొనెను అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మను వాటి యొద్దకు పంపుమని ఆ దెయ్యములు ఆయనను బతిమాలు కొనెను యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించెను ప్రవేశింపగా ఇంచుమించు రెండు వేల సంఖ్య గల ఆ మంద ప్రపాతం నుండి సముద్రపు దారిని వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చెను ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి పట్టణంలోనూ గ్రామంలోనూ ఆ సంగతి తెలియజేసిరి జనులు జరిగినది చూడవెళ్ళి ఏసునద్దకు వచ్చి సేనా అను దెయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుండియుండుట చూచి భయపడిరి జరిగినది చూచిన వారు దెయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరివారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి ఆయన దోణి ఎక్కినప్పుడు దెయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయనను బతిమాలు కొనేను గాని ఆయన వానికి సెలవియక నీవు నీ ఇంటివారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ అందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనేను వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీయు దెకపోలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి యేసు మరలా ధోని ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన కూడి కూడివచ్చాను ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరను నొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి నా చిన్న కుమార్తె చావనై ఉన్నది అది బాగుపడి బ్రతుకున్నట్లు నీ వచ్చి దాని మీద నీ చేతులుంచవలేనని ఆయనను మిగుల బతుమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళాను బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిన కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడదు అని అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను వెంటనే ఆమె రక్తదార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలువెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినది ఎవరని అడుగగా ఆయన శిష్యులు జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పాను అందుకైనా కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచాను సమాధానము గలదానవై పొమ్ము నీ బాధ నివారణయ్ నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పాను ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఎంట నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయినది విక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి రియేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు యాకోబు యాకోబు సహోదరుడకు యోహాను అని వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచూ ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాను అందుకు వారు ఆయనను అపహసించరి అయితే ఆయన వారిని అందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చెయ్యి పట్టి తలీ తాకుమి అని ఆమెతో చెప్పాను ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము వెంటనే ఆ చిన్నది లేచి నడువసాగాను ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది వెంటనే వారు బహుగా విస్మయమొందిరి జరిగినది ఎవరికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పాను